నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు ముప్పై వేల మందిని కలిసినట్టు ఆయన కుమార్తె సాయి వైష్ణవి తెలిపారు. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును, నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
గత ఇరవై ఆరు రోజులుగా నేను, మా తల్లిగారు, మా అక్క అందరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు రోజుల నుంచి పద్దెనిమిది గ్రామాల్లో పాటు ఇంటింటికి మేము పర్యటించి తెలుగుదేశం పార్టీ కరపత్రం ప్రజలకు అందించి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానికంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వారి మద్దతు ఉండాలని కోరడం జరిగింది. ప్రజలు చాలా సానుకూలంగా స్పందించారు. దాదాపు ఈ పద్దెనిమిది గ్రామాల్లో కూడా ముప్పై ఐదు వేలు పైచిలుకు ప్రజలతో మేము మాట్లాడడం జరిగింది డైరెక్ట్గా. వాళ్ళందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారు గతంలో కానీ ఆ ముందర కానీ ఏ విధంగా వాళ్ళకి సహాయపడింది, ఊరికి ఎంత అభివృద్ధి చేసింది, వ్యక్తిగతంగా వాళ్ళకి ఆరోగ్యానికి కానివ్వండి, వైద్యానికి కానీ, ఉద్యోగాలకు కానీ ఏ విధంగా వాళ్ళకి అందుబాటులో ఉండింది, సహాయం చేసింది అదంతా చెప్పుకొని, మరియు దేవస్థానాలకి ఏ విధంగా వాళ్ళకి సహాయం చేసింది అంతా చెప్పి చాలా సానుకూలంగా, చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రజలు అందరూ కూడా ఏ రోజు ఎలక్షన్ జరిగినా సరే నారా చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ పార్టీని, జనసేన కూటమిని గొప్ప విజయం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా బలంగా విశ్వసిస్తున్నారు. మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితికి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారే మనకి దిక్సూచి, ఆయనే ముందుండి నడిపించగలుగుతారు. ఆయనే పరిశ్రమలు తీసుకొచ్చి ప్రజలకు సంపద సృష్టించి ఆ సంపద నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతారు, సంక్షేమ పథకాలు ఇస్తారని కూడా చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారిని రాష్ట్రంలో జ టీడీపీ జనసేన కూటమిని గొప్ప విజయాన్ని అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ డివిజన్లో కూడా మేము ఇంటింటికి పర్యటించేసి అక్కడ తెలుగుదేశం పార్టీ కరపత్రం అందజేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారికి కూడా వారి దీవెనలు ఉండవలసిందిగా మేము కోరుతాము.